హలో అందరికీ, నేనైతే ఈరోజు టిఫిన్ చేస్తున్నా. ఉదయం సేమియాలు ఉప్మా, అలాగే మధ్యాహ్నానికి అయితే అన్నం కూడా చేయాలి. అన్నం కర్రీ, బీట్రూట్ కర్రీ చేయాలి. నేనైతే ఇప్పుడైతే ముందుగా సేమియా ఉప్మా చేస్తున్నా. అలాగే సేమియాలు అయితే ఇక్కడ పెట్టేసిన. ఇవైతే దోరగా వేయించుకోవాలి. అలాగే సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి దోరగా వేయిస్తున్నాను సేమియా. నేనైతే కొంచెం ఆయిల్ వేసేసి దోరగా వేయిస్తున్నా సేమియాలు. సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేదంటే మాడిపోతుంది. అలాగే ఇక్కడైతే నేను ఉల్లిగడ్డ, క్యారెట్, పచ్చిమిర్చి, పచ్చి కరివేపాకు, అలాగే పచ్చి కొత్తిమీర కూడా అన్నీ రెడీగా ఉన్నాయి. ఇవైతే దోరగా ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడైతే దోరగా వేగిపోయినాయి. నేనైతే సేమియా పక్కకు తీసేస్తున్నా. వేడి వేడి సేమియాల ఉప్మా అలాగే ఎల్లిపాయ కారం అయితే చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఎల్లిపాయ కారం ముందుగానే వేసి పెట్టినా. ఇప్పుడైతే ఆయిల్ వస్తున్నా. ఆయిల్ అలాగే జీలకర్ర, ఆవాలు, పచ్చి కరివేపాకు అన్నీ రెడీగా ఉన్నాయి. ఆయిల్ అయితే కొంచెం వేడి కావాలి. అలాగే ఇప్పుడైతే ఉల్లిగడ్డ కట్ చేస్తున్నా. ఇప్పుడైతే ఇట్లా పొడవుగా ఉల్లిగడ్డ కట్ చేస్తున్నా. అలాగే జీలకర్ర, ఆవాలు, అలాగే ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ అయితే కొంచెం దొరగా వేగాలి. అలాగే పచ్చిమిర్చి, ఇక్కడ టమోటా, పచ్చిమిర్చి, అలాగే పచ్చి శనగబ్యాలు,
పచ్చిమిర్చి,
పచ్చి శనగబ్యాలు. శనగబ్యాలు వేస్తే సేమ్యాల ఉప్మాలో చాలా టేస్ట్ ఉంటుంది.
పచ్చి కరివేపాకు,
పచ్చి కరివేపాకు. అలాగే ఇప్పుడైతే సన్నగా కట్ చేసేసా క్యారెట్.
పిల్లలు క్యారెట్ ఇష్టపడరు కదా, ఇట్లా సేమ్యాలు ఉప్మాలు వేసేసినామంటే టిఫిన్లో బాగా తింటారు ఇష్టంగా. సన్నగా కట్ చేసేస్తే. అలాగే క్యారెట్ అలాగే అన్నీ వేసేసిన టమోటా వేయాలి. ఇంకా ఇవైతే కొంచెం దూరగా వేయాలి. నేనైతే దింపేటప్పుడు వేసేస్తా పచ్చి కొత్తిమీర. అలాగే టమోటా. అలాగే టమోటా. ఇవైతే కొంచెం బాగా దూరగా వేయించుకోవాలి. ఒక 5 నిమిషాలు అయితే దూరగా వేగిపోతుంది. తర్వాత ఇప్పుడైతే దూరగా వేగిపోయింది. తర్వాత అలాగే నీళ్ళు వస్తున్నా. నీళ్ళైతే నేను ఒక గిన్నెనే పోసుకుండా కొలత లేకుండా అందాసే వేసేస్తాను నేను సేమియా ఉప్మా. ఇంక ఇప్పుడైతే లావు ఉప్పు వేసేస్తా. ఆ సేమ్యాలకి నీళ్ళు సరిపోతుంది, పొడి పొడి వస్తుంది అనమాట సేమ్యాలు. అలాగే లావు ఉప్పు. ఇదైతే ఇంకా బాగా ఎసురు ఉడకాలి. అయితే బాగా ఎసురు ఉడికిపోతుంది. అలాగే ఉప్పు కూడా చూస్తా ఒకసారి. ఉప్పు కూడా కరెక్ట్ సరిపోయింది. ఇప్పుడైతే సేమియా ముందుగా వేయించుకున్న సేమ్యాలు వేస్తున్నా. ఇప్పుడైతే సేమ్యాలు వేసిన అలాగే ఒకసారి అయితే బాగా కలిపేస్తా. ఇదైతే బాగా ఉడకాలి, సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. సేమ్యాల ఉప్మా అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకొక 2 నిమిషాలంటే వేడి వేడి సేమ్యా ఉప్మా రెడీ. అలాగే నేనైతే ముందుగానే కట్ చేసిన కొత్తిమీర. ఇదైతే ఒకసారి కలిపేస్తా. పొడి పొడిగా వచ్చింది సేమ్యాల ఉప్మా.
చాలా టేస్టీగా ఉంటుంది తింటే. తినాలి ఒకసారి ఆకలేస్తుంది.
కొత్తిమీర అన్నీ వేసేసినాను. ఒక సిమ్లో ఒక్క నిమిషం మూత వేసి పెట్టేసి బంద్ చేసేసా. మనకైతే సేమియాల ఉప్మా రెడీ. స్మెల్ అయితే సూపర్ వస్తుంది, తింటే కూడా ఇంకా సూపర్ ఉంటుంది. క్యారెట్, పచ్చి శనగపప్పు అన్నీ వేసిన సేమియాలు కూడా బాగా పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడైతే బంద్ చేసేస్తా. మా పాపకు కూడా వేసేస్తా సేమియా ఉప్మా. ఇప్పుడైతే మామూలుగా వేస్తున్నా సేమియా ఉప్మా.
చాలా టేస్టీగా ఉంది. మా అమ్మ చేసి అన్నం తిట్టుకోవాలి.
మేమైతే సేమియా ఉప్మా తినేసినాం. అలాగే మధ్యాహ్నానికని బియ్యం కూడా నానేసిన. ఇంకా బీట్రూట్ కట్ చేయాలి, జీవేసి పెట్టినా. ఇంకా టమాటా రైస్ కూడా కలుపుతున్నా. మా బాబాకి ఇట్లా టమాటా రైస్ అంటే చాలా ఇష్టము, అందుకని టమాటా రైస్ కలుపుతున్నా. అన్నీ అయితే తాలింపు వేసేసి కలిపేసిన. ఇదైతే ఒక 5 నిమిషాలు అయితే టమాటా రైస్ కూడా రెడీ అయిపోతుంది. అలాగే ఇప్పుడైతే బీట్రూట్ కూడా చిన్నగా కట్ చేస్తాను. ఇక్కడైతే బియ్యం కూడా నానేసుకున్నా. బీట్రూట్ అయితే తోలు తీసేసి కడిగేసి పెట్టేసిన. ఇప్పుడైతే కట్ చేస్తా చిన్నగా. బీట్రూట్ తింటే బ్లడ్ లేని వాళ్ళు బ్లడ్ కూడా తొందరగా పడుతుంది. ఉత్తదైనా తినచ్చు. అలాగే ఇట్లా కర్రీ, చపాతి, రొట్టె అయినా చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే అన్నంలోకే బీట్రూట్ కర్రీ చేస్తున్నాను. నేనైతే ఇప్పుడు బీట్రూట్ మొత్తం ఇట్లనే కట్ చేసేస్తా. టమాటా రైస్ వేసేసిన. అలాగే అన్నం అయితే బియ్యం కడిగేసి పెట్టేసినాను. అలాగే బీట్రూట్ కూడా సన్నగా కట్ చేసి పెట్టేసినాను. ఇప్పుడైతే తల బాల పెట్టేస్తున్నా బీట్రూట్కి తాలింపు. అలాగే బాల అయితే కొంచెం వేడి కావాలి.
అలాగే బాల్ అయితే వేడైంది, ఆయిల్ పోస్తున్నా. బీట్రూట్ ఫ్రైకి మాత్రమే, అందుకు ఆయిల్ తక్కువ వేసినాను. ఆయిల్ కావాలి. అలాగే ఆయిల్ అయితే వేడైంది. సన్నగా కట్ చేసిన బీట్రూట్, అలాగే పసుపు,
ఉప్పు.
సాల్ట్, కారం అయితే నేను తర్వాత వేస్తా. ఇవైతే పసుపు ఉప్పు వేసేసిన బాగా. అన్నంలోకి అయితే వేడి వేడి అన్నంలోకి చాలా టేస్ట్ ఉంటుంది బీట్రూట్ ఫ్రై. అలాగే ఉప్పు పసుపు వేసేసిన, అలాగే కలిపేసిన. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి ఒక 10 నిమిషాలు. 5 నిమిషాలు అయితే బాగా మగ్గి, అలాగే కారం తగినంత, అలాగే కారం పసుపు ఉప్పు అన్నీ వేసేసి సిమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి. మనం నీళ్ళు వేయకుండా టమోటా ఉల్లిగడ్డ అలాంటివి ఏం వేయకుండా చేస్తున్నాం కాబట్టి సిమ్లోనే పెట్టి మగ్గించుకోవాలి. అన్నం అయితే ఉడికిపోయింది. అలాగే వంచి మగ్గబెట్టేసినాను అన్నము. అలాగే ఒకసారి అయితే బీట్రూట్ కూడా చూద్దాం.
బాగుంది.
చాలా స్మెల్ వస్తుంది, ఏం వేయకుండా కూడా. లాస్ట్కి అయితే కొద్దిగా ధనియాల పొడి ఒకటి వేసేసా. బీట్రూట్ కూడా రెడీ అయిపోయింది మనకి. ఒక 2 నిమిషాలు పెట్టేసి బంద్ చేసేస్తా.
బాగుందా?
ఇప్పుడైతే నేను ధనియాల పొడి,
చెప్పు నాకు.
అలాగే ఇప్పుడైతే ధనియాల పొడి వేసేసిన, కలిపేసి ఒక 2 నిమిషాలు పెట్టేసి బీట్రూట్ కర్రీ అలాగే వేడి వేడి అన్నం రెడీ. మూత వేసేసి 2 నిమిషాలు పెట్టేస్తా. అలాగే అన్నం కూడా అయిపోయింది, అన్నం కూడా బంద్ చేసిన. అలాగే బీట్రూట్ కర్రీ కూడా రెడీ. బీట్రూట్ కర్రీ కూడా రెడీ చేసి బంద్ చేసేసిన. వంటలు అయితే అయిపోయినాయి, ఒకసారి చూద్దాం రండి. అన్నం అలాగే బీట్రూట్ కర్రీ. ఇవేనండి మధ్యాహ్నం భోజనం మా ఇంట్లో, బీట్రూట్ కర్రీ వేడివేడి అన్నం. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.